నీకసాధ్యమైంది ఏది లేదు. నమ్ముచున్నాను ప్రభా. మమ్మల్ని జీవింపజేయమని వేడుకుంటున్నాము ప్రభా. మమ్మల్ని బాగు చేయమని వేడుకుంటున్నాను ప్రభా. ఇదిగో ఎవరెవరైతే ఇక్కడ అనారోగ్యంతో ఉన్నారో అడగండి, దేవా నన్ను ముట్టయ్యా, నన్ను స్వస్థపరచయ్యా. అడగండి, విశ్వాసం అడగండి. ఇప్పుడు దేవుడి కార్యం జరిగించబోతున్నాడు. యేసు పొందిన గాయముల ద్వారా స్వస్థత ఇప్పుడు జరగబోతుంది. కార్యము స్వస్థత కావాలి అడగండి, నన్ను ఇప్పుడు ముట్టయ్యా. ఇదిగో ఎవరెవరైతే విశ్వాసంతో అడుగుతున్నారో తల నడినెత్తి నుండి అరిపాదం వరకు యేసు చిందించిన రక్తము ద్వారంగా, ఆయన పొందిన గాయముల ద్వారంగా మీకు స్వస్థత. నా తల నడినెత్తి నుండి అరిపాదం వరకు నీ అగ్నితో నన్ను కాల్చు ప్రభువా. నన్ను ఇప్పుడే నీ అగ్నితో కాల్చు ప్రభువా. చెత్తంతా కాల్చు, పరిశుద్ధాత్మ అగ్నితో నన్ను నింపు. పితర దోషములు, పాపము, కీడు, నష్ట, శాపములు, తెగులు నిన్ను వెంటాడుతున్నాయేమో. ఏది చేసినా జయము లేని, ఏది చేసినా ముందుకెళ్ళలేని, ఏది చేసినా వర్ధిలింపలేని, ఏది చేసినా బాగుపడని జీవితంలో కలిగి ఉన్నారేమో. కానీ ఇదిగో ఈ సమయంలో దేవుడు మీ జీవితంలో ఒక నూతన ప్రారంభం ఇస్తానికి ఆశపడుతున్నాడు. ఇదిగో ఇప్పుడు ఇది మొదలుకొని ఒక నూతన కార్యము మీ జీవితంలో నజరేయుడైన యేసు నామములో జరుగునుగాక. ఈ సమయంలో మీరు నోరు తెరిచి ఏ రీతిగా ప్రార్థన చేయాలండి. ఇక దారి లేదు. ఇక్కడ వచ్చిన స్థితిలో తిరిగి వెళ్తానికి లేదు. ఈ రోజు నువ్వు అపవాది చేయగలిగినంత నిన్న ప్రార్థన చేయను ఒకటి చేస్తావు. కానీ ఇక్కడ కానీ నువ్వు పోరాడితే వాడికి తెలుసు వాళ్ళ అధికారం పోయిందని. నీకు నిజంగా విడుదల, నిజంగా స్వతంత్రత, నిజంగా జయం కావాలంటే అడగండి, యేసయ్యా నన్ను విడిపించయ్యా, యేసయ్యా నన్ను రక్షించయ్యా. ఇదిగో నీ జీవితంలో ఒక నూతన కార్యము చేస్తానికి ఆయన సమర్థుడు, ఆయన అధికారము కలిగిన దేవుడు, ఆయన సమర్థుడు. నీ జీవితంలో కార్యం జరిగిస్తాను. చెప్పండి, నా జీవితంలో నూతన కార్యం జరిగించు, నా జీవితంలో నూతన కార్యం ఇప్పుడే జరిగించు ప్రభా. ఇదిగో ఇప్పుడే మొలవాలి ప్రభా. నా జీవితంలో కావాల్సిన విడుదల కావాలి, ఫలించే జీవితం నాకు కావాలి, క్రీస్తు సాక్షిగా బ్రతికే బ్రతుకు నాకు కావాలి. ఆమేన్. నమ్ముతున్న మాట ఇచ్చి నెరవేర్చువాడు.
మార్గము తెరిచి అద్భుతకరుడ, మాట తప్పని తేజోమయుడా, నీవే నీవే యేసయ్యా. మార్గము తెరిచి అద్భుతకరుడ,
నీ జీవితంలో నూతన మార్గం తెరవబోతున్నాడు దేవుడు. ఇదిగో ఈ సభలతో దేవుడు నీ జీవితంలో ఒక నూతన మార్గం తెరవబోతున్నాడు. ఇదిగో నీ జీవితంలో ఒక నూతన కార్యం జరగబోతుంది. నమ్ముతున్నా.